ఈరోజు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు టీడీపీ హయాంలో ఏ అభివృద్ధి లేదని. మీ కుటుంబాల్లో ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారో లేదో నాకు తెలియదు, మీరు తెలుసుకోండి. మీ కుటుంబాల్లో ఈరోజు ఉద్యోగాలు వచ్చింది అంటేనే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు.
Andhra Ooty Newsకి స్వాగతం.
అందరికీ నమస్కారం. మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో దిగ్విజయంగా మహానాడు కార్యక్రమం కడపలో జరిగింది. మరి అక్కడ తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ, పార్టీ నాయకులు కానీ, అటు జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ కానీ గిరిజన ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే జరిగింది, తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందని ఘంటాపదంగా చెప్పారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మాజీ ఎమ్మెల్యే గారు భాగ్యలక్ష్మి గారు, ప్రస్తుత ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ గారు సుభద్ర గారు మరి మీడియా ముందుకొచ్చి ఏదైతే మహానాడులో తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిజన ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశంతోనే జరిగింది అని చెప్పారు, అది ఆ వాస్తవం కంప్లీట్గా అబద్ధం చెప్పారు అన్న రీతిలో వాళ్ళు మాట్లాడడం జరిగింది. దాన్ని మేము తెలుగుదేశం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకని అంటే తెలుగుదేశం పార్టీ పుట్టుక దేశ చరిత్రలో ఒక సంచలనం. దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు చూసినప్పుడు ఖచ్చితంగా పేదవాడికి కూడు గూడు గూడు ఇవ్వాలన్న ఉద్దేశంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసుల యొక్క జీవన ప్రమాణాలు, జీవన విధానం, వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయాలు అన్నీ అధ్యయనం చేస్తూ ప్రత్యేకంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఐటీడీఏలు ఏర్పాటు చేసి ఐటీడీఏల ద్వారా వాళ్ళకి అభివృద్ధి చేసే కార్యక్రమాలు కానీ, లేదనుకుంటే 86లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 275 జీవో ఇచ్చి గిరిజనుల ప్రాంతంలో గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా ఆ రోజు నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఈరోజు గిరిజన ప్రాంతంలో వందలాది మంది, వేలాది మంది ఉద్యోగస్తులు ఆర్థిక అభివృద్ధి చెందుతూ వాళ్ళ పిల్లలు ఈరోజు కార్పొరేట్ స్కూల్స్లో చదివిస్తూ ఈరోజు అనేక మంది గ్రూప్ 1 ఆఫీసర్లు కానీ, గ్రూప్ 2 ఆఫీసర్లు కానీ, ఎస్ఐలు కానీ, డిఎస్పీలు కానీ ఈరోజు అయ్యారంటే ఆ రోజు ఒక మంచి ఆలోచనతో ఎన్టీ రామారావు గారు 275 జీవో తేవటం వలనే క్రమేపీ జీవో నెంబర్ 3 తెచ్చింది ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 తెచ్చి జీవో నెంబర్ 3 ద్వారా కూడా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు టీడీపీ హయాంలో ఏ అభివృద్ధి లేదని. మీ కుటుంబాల్లో ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారో లేదో నాకు తెలియదు, మీరు తెలుసుకోండి. మీ కుటుంబాల్లో ఈరోజు ఉద్యోగాలు వచ్చింది అంటేనే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు 275 జీవో, జీవో నెంబర్ 3 ఇచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చింది కాబట్టి ఈరోజు అనేక మంది ఉపాధ్యాయులు కానీ, ఇతర నాన్ టీచింగ్లో ఉన్న వాళ్ళు కానీ ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ కుటుంబ ఆర్థిక అభివృద్ధికి తోటు పడింది తెలుగుదేశం పార్టీ. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దని నేను అడుగుతున్నాను. మీరేదో ప్రగల్భాలు పలుకుతున్నారు, వైసీపీ హయాంలోనే అభివృద్ధి జరిగింది. ఏంటండి వైసీపీ హయాంలో అభివృద్ధి జరిగింది? రాజ్యాంగ ఫలాలన్నీ కూడా ఆదివాసులకి చెందకుండా చేసింది మీరు. విదేశీ విద్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉండింది. మీరేం చేశారండి? విదేశీ విద్యను రద్దు చేయలేదా? కార్పొరేట్ విద్య ఉండింది, రద్దు చేయలేదా? బిఏఎస్, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండే, అది మీరు రద్దు చేయలేదా? మీరేం చేశారు? మీరు ట్రైకార్ ద్వారా ట్రైకార్ చైర్మన్ ఏర్పాటు చేసుకున్నారు, ట్రైకార్లో డైరెక్టర్లు ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళకి జీతాలు ఇచ్చారు. కానీ ట్రైకార్ ద్వారా ఒక్క మనిషికైనా ఒక్క రుణమైనా ఇచ్చారా? అది గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకి ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, ట్రిల్లర్లు ఇవ్వడం కానీ, ఆటోలు ఇవ్వడం కానీ, జీపులు ఇవ్వటం కానీ, రుణాలు ఇచ్చి ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది. అది మీ కుటుంబ సభ్యులు కూడా అనేక మంది లబ్ధి పొంది ఉన్నారు. అది మీరు మర్చిపోయి మాట్లాడకూడదని నేను అంటున్నాను. ఆదివాసీ ప్రాంతంలో గత 5 ఏళ్లలో అంటే వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక రోడ్డు వేయనటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చింది, 1000 కోట్లతో ఈరోజు ఆదివాసీ ప్రాంతం అభివృద్ధికి 1000 కోట్లతో రోడ్లు జరుగుతున్నాయి. నేను అడుగుతున్నాను సూటిగా, మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికైనా ఇల్లు ఇచ్చారా? తెల్ల రేషన్ కార్డుదారులకు ఎవరికైనా ఇల్లు ఇచ్చారా? సరే, ఇవ్వలేదు. మీ కార్యకర్తలకు ఏమైనా ఇల్లు ఇచ్చారా? వైసీపీ వాళ్ళకి ఎవరికైనా ఇల్లు ఇచ్చారా? ఒక్క ఇల్లు చూపించండి. మీ ఊర్లో ఎక్కడైనా ఉన్నాయేమో చూడడానికి మేము వస్తాం. ఈరోజు గ్రామాల్లో వెళ్తే, కూటమి ప్రభుత్వం వచ్చిందో లేదో గ్రామాల్లో వెళ్తే ప్రజలు బిజీ బిజీగా ఉంటున్నారు. ఇల్లులు కట్టుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మీ ప్రభుత్వంలో మీ కార్యకర్త కాదు కదా, మీరు ఎవ్వరికి ఇల్లు ఇచ్చిన దాఖలు లేదు. ఏమైనా ఇల్లులు ఇచ్చింది, వచ్చింది, కట్టుకున్నాం అనుకుంటే నాకు తెలిసి వైసీపీ నాయకులు మేడలు కట్టుకొని ఉంటారు తప్పితే ప్రజలకు ఎవ్వరికి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం చేసింది. ఏం చేశారండి? అమ్మఒడి పేరుతో ఒక్కరికే అమ్మఒడి అంట, అది 15,000 ఇస్తారంట. ఆ తర్వాత 14,000 అన్నారు, ఆ తర్వాత 13,000 అన్నారు, ఒక సంవత్సరం అన్నారు, 2 సంవత్సరం అన్నారు, మూడో సంవత్సరం నుంచి వదిలేసినటువంటి పరిస్థితి. దానివల్ల ఏం జరిగింది? కాలేజీలో చదివే పిల్లలకి స్కాలర్షిప్ వచ్చిందా? రాలేదు కదా. అదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో పెట్టెలు ఇచ్చాం, తినడానికి కంచం ఇచ్చాం, గ్లాసు ఇచ్చాం, పెట్టె ఇచ్చి, బూట్లు ఇచ్చి, రాసుకోవడానికి నూనె ఇచ్చి, స్నానం చేయడానికి సబ్బులు ఇచ్చాం, బట్టలు ఉతుక్కోవడానికి సబ్బులు ఇచ్చాం. మీ ప్రభుత్వంలో చేసారా? లేదే. మరి వాళ్ళ పాపం మీకు తగలలేదా? వాళ్ళ పాపం తగిలింది కాబట్టి ప్రజలు మీకు ఇటువంటి తీర్పు ఇచ్చారు. మాట్లాడే మాటలు దయచేసి వాస్తవాలు మాట్లాడే ప్రయత్నం చేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇరిగేషన్కి సంబంధించి రైతులు ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఒక్క చెక్ డ్యామ్ అయినా మీరు నిర్మించారా? ఒక్క చెక్ డ్యామ్ నిర్మించలేనటువంటి పరిస్థితి మీది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో 20 కోట్లతో చెక్ డ్యాములు మరమ్మతులు కానీ, ఇరిగేషన్కి సంబంధించి మరమ్మతులు కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి. 2015 2025కి చూసుకున్నప్పుడు 1,00,000 ఎకరాలు కాఫీ సాగుయే లక్ష్యంగా 526 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. అది మీరు మర్చిపోకండి. మీరు జీకే వీధి, జీ మాడుగుల్లో కాఫీకి సంబంధించి అక్కడ మిషన్స్ పెట్టారు. పెట్టి సుమారుగా 750 కోట్లు పెట్టి 3 సంవత్సరాలు అయింది మీరు శంకుస్థాపన చేసి కాఫీ పల్పింగ్ మిషన్లు పెట్టి. ఈరోజు ఏమైనా పనికొచ్చిందండి? ఏ మూలన పడిపోయింది అది?
మీరు మాట్లాడితే మెడికల్ కాలేజ్ మేము తెచ్చామంటున్నారు. 75 స్వతంత్ర భారతదేశంలో గిరిజన ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో జిల్లా ఆసుపత్రిని చేశాం. జిల్లా ఆసుపత్రి చేసిన తర్వాత క్రమేపీ మెడికల్ కాలేజ్ అనేది వస్తుంది. మెడికల్ కాలేజీకి సంబంధించి 60% నిధులు కేంద్రం ఇస్తే 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. మీరు ఇచ్చేటట్టు మీరు 2020 అక్టోబర్ 2న అనుకుంటాను మీరు ప్రారంభం చేశారు. పూర్తయిందండి? ఎట్లా మీరు ప్రారంభించారు? కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్లించే కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వం 40% ఇచ్చే నిధులు దారి మళ్లించే కార్యక్రమం. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్లో నిధులు పెంచి 50 సీట్లతో ఈరోజు మెడికల్ కాలేజ్ని నడుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు మీరు మాట్లాడతారు తెలుగుదేశం పార్టీ ఏమి చేయలేదు ఏమి చేయలేదని. తెలుగుదేశం పార్టీ గిరిజన ప్రాంత అభివృద్ధికి దశ దిశ చేసిందే తెలుగుదేశం పార్టీ. కాబట్టి కిలోమీటర్కి ఒక స్కూల్ పెట్టే కార్యక్రమం, జీవీవీకేల ద్వారా ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చే కార్యక్రమం, అన్ట్రైనెడ్ ద్వారా ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చే కార్యక్రమం, ఇప్పటికే 9 డిఎస్సీలు తీసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంది. ఆదివాసుల పక్షాన మీరేమైనా చేశారంటే కుల ఘర్షణలు చేశారు. వెబ్సైట్లో వాల్మీకి కేసుని తీశారు, వెబ్సైట్లో భగత కేసుని తీశారు, వెబ్సైట్లో కొండదొర కమ్యూనిటీని తీసేసి ఆదివాసులందరూ రోడ్డు మీద ఎక్కే పరిస్థితి చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను. జియో నెంబర్ పోయిన తర్వాత కనీసం అధికారంలో ఉన్నారు కదా, కనీసం ఒక ప్రయత్నం మీరు చేశారా? ఇంకో జియో తెచ్చే ప్రయత్నం చేశారా? ఒక డిఎస్సి మీరు ఇచ్చారా? అసలు మీ ద్వారా ఉద్యోగాల అవకాశాలు ఎవరికి వచ్చింది? మీ ద్వారా వయోపరిమితి పెరిగిపోయింది. దానివల్ల ఈరోజు ఉద్యోగానికి వెళ్దామంటే వయోపరిమితి పెరిగిపోయినటువంటి పరిస్థితి. 45 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాం అని చెప్పారా లేదా? ఇచ్చారండి మీరు 45 సంవత్సరాలకి? లేదు. మాట్లాడితే బాక్సైట్ మైనింగ్, మైనింగ్కి ఆజ్యం పోసిందే మీరు. 97 జియో ద్వారా మనకు నర్సీపట్నం ప్రాంతంలో మీరు పెన్నా ప్రతాప్ రెడ్డితో ఒప్పందం పెట్టుకొని బాక్సైట్ నిక్షేపాలు గనులు అక్కడ తీసుకుని వచ్చి శుద్ధి కర్మాగారం చేసే ప్రయత్నం చేసింది మీ ప్రభుత్వం, మీ నాయకులు. మీరు అది మర్చిపోద్దని నేను అడుగుతున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు కూడా మరి మీరు ప్రజలకి మోసం చేశారు. ప్రజల పక్షాన నిలబడి ఈరోజు ప్రజలకి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు మర్చిపోద్దని అడుగుతున్నాను. కాబట్టి మీరు భవిష్యత్తులో విమర్శించే ముందు ముందు వెనక ఆలోచించి విమర్శన చేస్తే మంచిది. లేదు, ఈ ప్రాంత అభివృద్ధికి ఎవరు కృషి చేశారో ఎవరు చేయలేదో అందరికీ తెలుసు. అందుకనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మీకు ఎంత నిండి ఇచ్చారు? 11 సీట్లే కదా ఇచ్చారు. మరి నిజంగా మీరు అభివృద్ధి చేసి ఉంటే, నిజంగా మీరు సంక్షేమం చేసి ఉంటే మీకు ఎందుకని 11 సీట్లు వస్తాయి? మీరు అభివృద్ధి చేయలేదు, మీరు సంక్షేమం వదిలేశారు, గాలికి వదిలేసి పరిపాలన చేశారు. అందుకనే ప్రజలు మీకు ఈ తీర్పు ఇచ్చారు. మీరు అది గమనించి అది గుర్తు పెట్టుకొని ఈ తప్పులు జరగకుండా చూస్తే భవిష్యత్తులో మీకు సీట్లు పెరిగే అవకాశాలు ఉంటుంది. కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే, మీరు మైనింగ్ చేసే వాళ్ళ కోసం సపోర్ట్ చేసి మాట్లాడితే డెఫినెట్గా మీకు కూడా వాటాలు ఉన్నాయని చెప్పే పరిస్థితి వస్తుంది. మీకు మీ విధానం ఏంటండి? మీ కార్లో డ్రైవర్గా పనిచేసే వ్యక్తుల్ని మీరు చంపేసి డోర్ డెలివరీ చేయటం, అటువంటి వ్యక్తులకి మీరు సపోర్ట్ చేయటం. మీకు డ్రైవర్లు ఉన్నారు, పొరపాటున మీకు కూడా అటువంటి ఆలోచన వస్తుందేమో, మీకు మీ డ్రైవర్లు మీకు మానేసే పరిస్థితి ఉంటుంది. అదే మీ పార్టీ యొక్క విధానం. కాబట్టే ప్రజలు ఇటువంటి తీర్పు ఇచ్చారు. ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందర కూడా ఒక మాట చెప్పారు, ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు చేయటం కోసం జీవో నెంబర్ 3 వైసీపీ ప్రభుత్వంలో రద్దు అయింది, కనీసం వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో నెంబర్ 3 స్థానంలో ఖచ్చితంగా మరొక జీవో ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని మాట ఇచ్చారు. డెఫినెట్గా ఆ మాట నిలబెట్టుకోవడానికి సిద్ధంగా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది, ఖచ్చితంగా ఇస్తుంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, ఇతర ఉద్యోగ అవకాశాలన్నీ కూడా తెలుగుదేశంతోనే గిరిజన ప్రాంత అభివృద్ధి కానీ, నిరక్షరాస్యత కానీ, నిరుద్యోగం కానీ తగ్గించడానికి తెలుగుదేశం ప్రభుత్వం తప్ప మరే వేరే ప్రభుత్వం చేయదు. అది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని. బట్ భవిష్యత్తులో ఇటువంటి విమర్శలు చేస్తే ఖచ్చితంగా మీరు ప్రజా ఆగ్రహానికి గురి కాక తప్పదని ఈ సందర్భంగా నేను ఆ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తున్నాను.
నిన్న జరిగిన మహానాడులోని జీవో నెంబర్ 3 మీద ఏమైనా చర్చ వచ్చిందా?
జీవో నెంబర్ 3 మీద ఎన్నికల ముందరే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు. ఆ మాటకి చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారు. కాబట్టే ఒక ఐఏఎస్ స్థాయిలో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి జీవో నెంబర్ 3 మళ్ళీ అమలు చేయాలన్నా, అదే స్థానంలో మనం ఇంకో జీవో ఇవ్వటానికి సాధ్యాలను పరిశీలన చేయమని ఇప్పటికే ఒక కమిటీ వేశారు కదా. గతంలో వైసీపీ ప్రభుత్వంలో జీవో నెంబర్ 3 రద్దయింది కదా, ఓకే మేము ప్రయత్నం చేస్తామని ఒక్క మాట ఆనాటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అయినా చెప్పారా? ఎక్కడైనా ఉంటే క్లిప్పింగ్స్ మీ దగ్గర ఉంటే ఇవ్వండి, మేము చూస్తాం. ఒక మాట చెప్పలేదు కదా. అది తెలుగుదేశంకే సాధ్యం. తెలుగుదేశం పార్టీ జీవో నెంబర్ 3 స్థానంలో మరో జీవో ఇచ్చే కార్యక్రమం చేస్తుంది, అందులో నో డౌట్.